నమస్తే, నేను మీ వనజ రామశెట్టి. Sanatana Dharmam ప్రేక్షకులకు స్వాగతం. నిత్య దీపారాధనలు, నిత్య పూజల్లో చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉంటాయి. అయితే మన గ్రంథాల్లో కానీ పురాణాల్లో కానీ చాలామంది గురువులు అందరూ చాలా రకాలుగా చెప్తూ ఉన్నారు. అవేర్నెస్ ఈ మధ్య చాలా ఎక్కువ అవుతుంది. తెలిసి మనకు తెలియనప్పుడు తప్పులు చేస్తే ఓకే, కానీ తెలిసిన తర్వాత తప్పులు చేయడం చాలా పాపం యాక్చువల్గా. అంటే ఎస్పెషలీ మనం భగవంతుడికి పూజ చేసే విషయాల్లో తెలుసుకున్న తర్వాత ఈ తప్పు అయ్యో తెలవకుండా చేసేసాను భగవంతుడు అని క్షమించమని అడిగి దాని తర్వాత నుంచి ఆ తప్పులు చేయకుండా ఉండడం. అయితే ఇందులో మనం చిన్న చిన్నవి ఏంటంటే దీపారాధన విషయంలో చాలామంది ఉదయం సాయంత్రం దీపారాధన చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే పొద్దున దీపారాధన చేసిన వత్తులు నూనె ఒకవేళ మిగిలిపోతే అవే వెలిగించేస్తూ ఉంటారు. అదొక్కటి కాస్త అవాయిడ్ చేయాలి. సాయంత్రం పూజ చేసేటప్పుడు ఆ వత్తుల్ని ఆ నూనెని మాత్రం ఖచ్చితంగా మార్చాల్సిందే. ఒకవేళ మీకు ఓపిక ఉంటే ఫ్రెష్ దీప కుందులు పెట్టుకోవచ్చు. చాలామందికి టైం ఉండదు, మళ్ళీ అవి కడగాలి చేయాలి అని ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళు పా పొద్దున పెట్టిన దీప కుందులు ఉన్నా లేకపోతే మంచిది. ఒకవేళ ఉంటే కనుక అదే ఇంకో ఓపిక లేదు టైం అయిపోతుంది అన్నప్పుడు నూనె వత్తులు మాత్రం ఖచ్చితంగా మార్చాల్సిందే. అదొకటి. రెండోది ఏంటంటే దీప కుందులు కొంతమంది తుడుస్తూ ఉంటారు, నెక్స్ట్ డే పూజకి తుడిచేస్తూ ఉంటారు. తుడవడం కంటే కూడా ప్రతి సామాను, పూజ సామాను మనం ఎలాగైతే రోజు ఇంట్లో అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటామో పూజ సామాను కూడా కడుక్కోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మూడోది, పూజ సామాన్లు మామూలు ఎంగిళ్ళ దగ్గర వేసి కడిగేస్తూ ఉంటారు చాలామంది. పర్వాలేదు అక్కడ వేసి ఆ పక్కన వేసేసి అక్కడే కడిగేస్తూ ఉంటారు. మన ఎంగిళ్ళలో పూజ వస్తువులు కలపకూడదు, అది మాత్రం చాలా గుర్తుపెట్టుకోవాల్సింది. కొంతమంది చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతూ ఉంటారు. పూజ సామాన్లు కడగడానికి ఒక ప్రత్యేకమైన ప్లేస్ అది ఉంటుంది. పూజ సామాను కడుక్కోవడానికి ఖచ్చితంగా మనం క్లీన్గా ఉండే ప్లేస్లోనే పూజ సామాను కడుక్కోవడానికి చూడండి. ఎంగిళ్ళలో చాలామంది అంట్లు కడిగే ప్లేస్లోనే అక్కడ ఎంగిళ్ళు ఉంటాయి, ఆ పక్కనే పెట్టేసి అవే కడిగేస్తూ ఉంటారు. భగవంతుడి విషయంలో ఇదొక్కటి కాస్త కాస్త ఆలోచించి మనం చేసుకోవాలి. తర్వాత నాలుగోది ఏంటి అంటే ప్రసాదాలు పెట్టే విషయంలో ఏ ప్రసాదం పెట్టాలి, ప్రతిరోజు నైవేద్యం వండాలా దేవుడికి, నైవేద్యం వండకపోతే ఏమవుతుంది అని ఇలా రకరకాల డౌట్స్ వస్తూ ఉంటాయి. ఏం చేసినా చేయకపోయినా అంటే రోజు నైవేద్యాలు వండాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా స్పెషల్ పూజలు శుక్రవారాలు అట్లా ఉన్నప్పుడు కొంతమందికి పరవన్నము క్షీరాన్నం అవి చేసి పెట్టే అలవాటు ఉంటుంది. ఓపిక ఉన్న వాళ్ళు రోజు ఏదో ఒకటి వండి పెట్టవచ్చు. ఓపిక లేదు, టైం లేదు, వర్కింగ్ ఉమెన్ ఉంటారు, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. అట్లా ఉన్నప్పుడు దేవుడి దగ్గర ఎటువంటి ప్రసాదాలు పెట్టుకోవాలి. దేవుడి దగ్గర పెట్టే ప్రసాదాలు కూడా దేవుడి రూమ్లో సెపరేట్గా పెట్టేస్తే బెటర్. దేవుడి దగ్గర ఏమేమి పెట్టొచ్చు మనం, ఒక పండు ఫలం ఏదో ఒకటి పెట్టొచ్చు, అరటి పండు కానీ దానిమ్మ పళ్ళు కానీ ఇట్లాంటి పళ్ళు ఏమైనా పెట్టొచ్చు. రెండోది పటికి బెల్లం పెట్టొచ్చు. మూడు బెల్లం పెట్టవచ్చు, చక్కగా బెల్లం కానీ బెల్లం నీళ్ళు కానీ ఏదైనా అక్కడ భగవంతుడి దగ్గర పెట్టేయచ్చు. శనగలు ఉంటాయి కదా మనకి, పొట్టు శనగలు అంటారు, ఆ పొట్టు శనగలు పెట్టొచ్చు.
ఇవన్నీ కాకుండా నానబెట్టిన పెసరపప్పు కూడా భగవంతుడికి నైవేద్యంగా పెట్టవచ్చు. ఇవి సింపుల్గా ప్రతిరోజు పచ్చి పాలు, ఆ పచ్చి ఆవు పాలు కూడా భగవంతుడికి కొన్ని అక్కడ పెట్టవచ్చు. ఇవి రెగ్యులర్గా మనం పెట్టుకోదగ్గ ప్రసాదాలు. ఇవి పెట్టుకోవడం వల్ల ఏం దోషం ఉండదు. రోజు వండి పెట్టాలి లేదా భగవంతుడికి చేయాలి అనే రూల్ లేదండి. ఓపిక ఉన్న రోజు, టైం ఉన్న రోజు చక్కగా మీకు చెయ్యాలి అనిపించిన రోజు డెఫినెట్గా చేసి పెట్టండి. ఎలాగో స్పెషల్ పూజలు ఉన్నప్పుడు రెగ్యులర్గా మనం ఎలాగో పరమాన్నం చాలా ప్రసాదాలు అవి చేసి పెట్టేస్తూ ఉంటాం. సో ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే దేవుడికి పెట్టిన పూల విషయంలో కూడా చాలామంది ఫ్రెష్, చలికాలమే కదా నిన్ననే పెట్టిన పూలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి వదిలేస్తూ ఉంటారు. ఏ రోజు పువ్వులు దేవుడికి అత్యంత బరువైనది మాలిన్యం అంటారు. అంటే నిన్న పెట్టిన పువ్వులు ఇంకా కంటిన్యూ చేస్తే కనుక దేవుడికి అది చాలా భారంగా ఉంటుందంట. కాబట్టి ఏ రోజు పువ్వులు ఎంత ఫ్రెష్గా ఉన్నా ఏ రోజు పువ్వులు ఆ రోజు తీసేసి ఫ్రెష్ పువ్వులు పెట్టడం. ఇంకొకటి ఏంటంటే మనం బయట కొని పువ్వులు పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే మన ఇంట్లో మొక్కలు అవి లేవు కదా. కానీ ఎంత బయట కొన్న పువ్వులు ఎన్ని పెట్టినా ఎంత అలంకారం చేసినా మన ఇంటిలో పెరిగే చెట్టు నుంచి ఒక్క పువ్వు తీసి పెట్టినా అంతకు మించిన ఫలితం ఏదీ లేదు. కాబట్టి ఇంట్లో మ్యాక్సిమం పూలు చెట్లు పెంచడానికి ఒకటో రెండో ఏదో ఒకటి పెంచడానికి చూడండి. బయట పువ్వులు కొనలేదు, దేవుడికి ఎక్కువ అలంకారం చేయలేదని బాధపడక్కర్లా. మన ఇంట్లో ఒక్క మందారం పువ్వు పూసినా ఒక్క మల్లె పువ్వు పూసినా తీసుకెళ్ళి భగవంతుడికి ఆరాధిస్తే అదే సరిపోతుంది. సో మనం పూజ విషయంలో ఈ చిన్న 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 మార్పులు చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంకా ఇంకా ముందు వీడియోస్లో వేరే విషయాలన్నీ మాట్లాడుకుందాం. నమస్తే.